దివంగత కర్పూరి ఠాకూర్ను దేశ అత్యున్నత పౌర పురస్కారంతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. బుధవారం ఆయన శత జయంతి నేపథ్యంలో భారతరత్నను ప్రకటించింది. మంగళవారం ఈ మేరకు రాష్ట్రపతి భవన్ ప్రకటన విడుదల చేసింది. కర్పూరి ఠాకూర్కు భారతరత్న పురస్కారం అందించడంపై రాష్ట్రపతి సంతోషం వ్యక్తం చేశారని తెలిపింది. అట్టడుగు వర్గాల కోసం సమానత్వం, సాధికారత కోసం ఠాకూర్ చేసిన నిరంతర ప్రయత్నాలకు ఈ పురస్కారమే నిదర్శనమని ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున బీహార్లోని సమస్తీపూర్ జిల్లా పిటౌజియాలో అతి పేద కుటుంబంలో Karpoori Thakur జన్మించారు. విద్యార్థి దశలో ఉండగానే క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఐదు మధ్య కొన్ని నెలల పాటు జైలు జీవితం గడిపారు. స్వాతంత్రం తర్వాత తన గ్రామంలో తొలుత ఉపాధ్యాయుడిగా సేవలందించారు. రాజకీయాల్లోకి వెళ్ళిన ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తేజ్పూర్ నియోజకవర్గం నుంచి సోషలిస్ట్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేనున చనిపోయే వరకు ఎమ్మెల్యేగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో బీహార్లో ఏర్పడిన తొలి నాన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, విద్యామంత్రిగా సేవలందించారు. పేద ప్రజల సంక్షేమం కోసం, సామాజిక మార్పు కోసం పనిచేశారు. స్కూళ్ళలో ఇంగ్లీషును తప్పనిసరి సబ్జెక్టు జాబితా నుంచి తొలగించి కీలక నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మద్యపాన నిషేధాన్ని కూడా ఆయన అమలు చేశారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ వరకు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ వరకు రెండుసార్లు బీహార్ సీఎంగా సేవలందించారు. ఒక్కసారి కూడా పూర్తి టర్మ్ సీఎంగా కొనసాగలేదు. కానీ రాష్ట్ర ప్రజల జీవితాలపై చెరగని ముద్ర వేశారు. ముంగేరిలాల్ కమిషన్ సిఫార్సులను రాష్ట్రంలో అమలు చేశారు. తద్వారా రాష్ట్రంలో బీసీ కోటను ప్రవేశపెట్టారు. రాజ్ మనోహర్ లోహియా ఆలోచనలతో స్ఫూర్తి పొందిన Karpoori Thakur ఆయన స్థాపించిన సోషలిస్ట్ పార్టీలో కీలకంగా పనిచేశారు. జయప్రకాష్ నారాయణకు సన్నిహితుడిగా మెలిగారు. తర్వాత జనతా పార్టీలో క్రియాశీలకంగా కొనసాగారు. లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ వంటి ఎంతో మందికి ఆయన రాజకీయ గురువు. జనం కోసం పనిచేసిన ఆయన్ను jannayak అని బీహార్ ప్రజలు పిలుచుకుంటారు. సమస్తీపూర్ జిల్లాలో ఆయన జన్మించిన ఊరి పేరును కర్పూరి గ్రామ్గా మార్చారు. ఆయన కొడుకు రామ్నాథ్ ఠాకూర్ జేడీయూ నుంచి రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్నారు. భారతరత్నకు ఎంపికైన నలభై తొమ్మిదవ వ్యక్తి Karpoori Thakur. చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని ఈ అత్యున్నత పురస్కారం వరించింది.